హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒక్కోసారి ఆయనకే తెలియదు. ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో తీసుకెళ్తారు. ఏం మాట్లాడాలో, ఏం ఆపాలో, ఏం మాట్లాడకూడదో కూడా తెలియని పరిస్థితిలో ఒక్కోసారి ఆయన వెళ్తూ ఉంటారు. నిన్న ఒంగోలు దగ్గర కావలిలో మరి కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద కాల్పుల్లో మరణించినటువంటి మధుసూదన్ అనే బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన వెళ్ళారు. ఒక 50 లక్షల రూపాయల పరిహారం అందజేశారు. అలాగే బీమా డబ్బులు కూడా ఆయనకు అందజేశారు. అయితే ఈ సందర్భంగా ఒక 33 నిమిషాల పాటు ఆయన ప్రసంగం అయితే కొనసాగిందనమాట. ఎక్కడి నుంచో మొదలుపెట్టి ఎక్కడికో తీసుకెళ్ళాడు. అదంతా వినటం, అర్థం చేసుకోవటం మన వల్ల అయితే కాదనమాట. దానిలోని కొన్ని ప్రధాన అంశాలు మీతో నేను మాట్లాడిన తర్వాత మనం దీని గురించి చర్చించుకుందాం. ఏంటంటే ఆయన ప్రధానంగా హిందూ మతం గురించి మాట్లాడుతూ భాగోద్యానికి గురయ్యాడు. ఎట్ టైంలో ఉగ్రవాద వాదులు చేసిన దుశ్చర్యని ఖండించాడు. అది పిరికి పంద చర్యగా అభివర్ణించాడు. అలాగే ఆ పాకిస్తాన్పై యుద్ధం చేయడంలో కూడా మన దేశం వెనకాడదు, మన పౌరుష మనకు ప్రపంచ దేశాల మద్దతు ఉందని కూడా ఏదో చెప్పుకొచ్చారు. అంతా బాగానే ఉంది. మన దేశంపై ఉగ్రవాదులు కాల్పులు జరగడం అత్యంత బాధాకరం. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. భారత పౌరులందరూ కూడా ఈ విషయంలో రగిలిపోతున్నారు. పాకిస్తాన్పై యుద్ధం ఎప్పుడెప్పుడు అని కూడా ఎదురు చూస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రసంగంలో కొన్ని మాటలు మనం విని ఆ తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం.
నేషన్ సంబంధించిన సమస్యలు మన సమస్యలు కూడా. మనం ఎక్కడో కావల్లో కూర్చున్నాం, లేదంటే నెల్లూరులో కూర్చున్నాం, సూళ్లూరుపేటలో కూర్చున్నాం, బిట్రగుంటలో కూర్చున్నాం, లేదంటే ఎక్కడ కూర్చున్నాం, మారుమూల గోదావరి జిల్లాలో కూర్చొని కుదరదు. దీని ఇంపాక్ట్ మొత్తం మీద ఉంటుంది. ఇది మనందరి బాధ్యత. ఇది ఈ రోజున మనకి
ఇక్కడ మనందరి బాధ్యత అంటే అర్థమేంటి? కాశ్మీరు ఉగ్రవాదం మన దేశంలో, కాశ్మీర్పై ఉగ్రవాదులు లోపలికి చొచ్చుకొని వచ్చే అక్కడ కాల్పులు జరిపారు. అంటే మనందరి బాధ్యత అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, లేకపోతే తెలంగాణ ప్రజలు, లేకపోతే భారతదేశ ప్రజలందరూ గన్నులు పట్టుకొని వెళ్ళి అక్కడ యుద్ధం చేయాలనా, రోడ్ల మీదకి రావాలనా, దాని అర్థం ఏంటో తెలియదు. అదేవిధంగా మతాల గురించి ఆయన ప్రస్తావించారు. ఒకసారి చూడండి.
ఒక వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడటం తెలుసుకుందాం. నేను చాలాసార్లు ముస్లిం సమాజానికి కూడా చాలాసార్లు చెప్పాను. నేను
మతాల ప్రస్తావన
ఎందుకంత మాట్లాడాల్సి వస్తుంది, ముస్లిం, క్రిస్టియన్, హిందూ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, హిందువులకు ఉన్నది ఒకటే దేశం, ఇంక వేరే దేశం
హిందువుల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, అంటే అభద్రతా భావం తలపించే విధంగా హిందువులకి ఇది ఒక్క దేశమే ఉన్నట్టు ఆయన చెప్తున్నారు. ఇక అమెరికాలో హిందువులు లేరు, వేరే ప్రాంతాల్లో ఎక్కడ కూడా హిందువులు లేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
లేదు. ఇక్కడ కూడా హిందువులను టార్గెట్ చేసి చంపితే ఎక్కడికి పారిపోతారు?
అంటే నీకు చంపింది 26 మందిని, కానీ దాని ఇంపాక్ట్ కోట్లాది మంది జనాభా ఆశేష్ మొత్తం భారతదేశం మొత్తం మీద ఉంది.
ఇక్కడ చంపిన ముష్కరులు వాళ్ళు కాల్పులు జరిపే సమయంలో నువ్వు హిందువా ముస్లింవా అని అడిగారని చెప్పేసి కొన్ని వార్తా ఛానల్స్లో వార్తలు వస్తున్నాయి. కొంతమంది ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నట్టు వస్తున్నాయి. అసలు పాకిస్తాన్ అంటే అది ఒక ఉగ్రవాదులను ప్రేరేపించేటువంటి దేశం. అక్కడ ఒకే మతాన్ని ఉంటారు, ఇక వేరే మతాలు ఉన్నప్పటికీ కూడా తక్కువ ఉంటాయి. అక్కడ ఎక్కువగా ఒక మతం మాత్రమే ఉంటుంది. వాళ్ళ నరనరాలు ఆ ఉగ్రవాదం చిన్నప్పటి నుంచి చిన్నపిల్లల కానించి పెంచి పోషిస్తూ ఉంటారు. ఇది అక్కడ జరిగేటటువంటి తతంగం. వాళ్ళు ఎలా వచ్చారు మన దేశంలోకి అన్నది ఇక్కడ మొట్టమొదటి పాయింట్. మన దేశ ప్రజలు రోడ్డు మీదకి రావాలి, అందరూ ప్రశ్నించాలి అని చెప్తున్నారు. ఏమని ప్రశ్నించాలి? అసలు ప్రశ్నించడానికి పార్టీ పెట్టిన మీరు ఏమని ప్రశ్నించాలి? కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న మీరు అక్కడ ఆలోచించాల్సింది, మాట్లాడాల్సింది హిందూ మతం గురించో ఇస్లాం మతం గురించో లేదా క్రిస్టియన్ మతం గురించో కాదు. అసలు మన దేశం ఏంటి? మనది ఇది లౌకిక రాజ్యం, భారతదేశం లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్యంలో ఏ మతాన్నైనా ఒక మనిషి అవలంబించవచ్చు, స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ మతానికి కూడా భారత రాజ్యాంగం ప్రకారం ఒక మతం ఎక్కువనో లేకపోతే మరొక మతం తక్కువనో ఎక్కడా లేదు. ఏ మతానికి ప్రాధాన్యత అంటూ ప్రత్యేకత ఏమి ఉండదు. అన్ని మతాలు సమానమే. ఒకదానికి ఒక ప్రయారిటీ, మరొక దానికి ఒక ప్రయారిటీ. ఫస్ట్ మతం ఇది, సెకండ్ మతం ఇది, థర్డ్ మతం ఇది అనేది ఎక్కడా లేదు. లౌకిక రాజ్యం. మన జాతీయ పతాకం కూడా మూడు రంగుల్లో కూడా మనకి అదే కనపడతా ఉంటుంది. మరి ప్రశ్నించడానికి పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అసలు కులాలకే మతాలకు రాజకీయం చేయను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు 2014 నుంచి ఆ పార్టీతో ఆ పార్టీతో అంటగాగుతూ మళ్ళీ ఇప్పుడు కూటమిలో మళ్ళీ కలిసికట్టుగా వచ్చి ఆయన లక్కు లేదో మరి ఇంకా కారణం ఏమో కానీ తెలియదు కానీ మొత్తానికి 100కి 100% ఆయన ఉత్తీర్ణత సాధించి ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఆయన ఉన్నారు. ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడాల్సింది, ఆయన నాస్తికుడిగా అక్కడ పనిచేయాలి. సరే, నాస్తికుడిగా కాకపోయినా అన్ని మతాలను గౌరవించే ఒక వ్యక్తిలాగా ఉండాలి. అంతేగాని హిందూ మతం పైన జాడి జరిగిందని ఇక్కడ ఒక అలజడి రేపితే దానికి బాధ్యులు ఎవరు? ఆయన మొట్టమొదటిగా వచ్చింది శ్రామికుల తరపున ఉంటానని మెల్లో ఎర్రకండువ వేసుకొని కొన్నాళ్ళు కమ్యూనిస్టులతో, కొన్నాళ్ళు బీఎస్పీతో, వాళ్ళతో వీళ్ళతో పొత్తులు పెట్టుకొని చివరికి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఆయన వచ్చారు. సరే, ఆయన రాజకీయ వ్యూహం ఏదైనా ఆయన తన వ్యూహాన్ని రచించుకొని అధికారంలోకి వచ్చారు, అంతా బాగానే ఉంది. అసలు మత ప్రస్తావన మనకి అవసరమా? మతంతో రాజకీయాలు చేయటం మనకు అవసరమా? మనకి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మనకి మావోయిస్టుల్ని ఏరివేసే కార్యక్రమం ఆపరేషన్ కగార్ పేరుతో కొనసాగుతుంది. 23,000 పై సైన్యం ఇక్కడ ఉన్నట్లు వార్తలు అయితే నిత్యం వస్తున్నాయి. అంటే మన దేశ పౌరులు వాళ్ళు కూడా వాళ్ళు చేసేది తప్పే. ఎందుకంటే తుపాకీ పట్టడం తప్పు, తుపాకీతో సమస్యలు పరిష్కరించటం పరిష్కారం జరుగుతాయనేది కూడా తప్పే. కానీ ఇక్కడ దాక్కున్న మావోల్ని వెతికి మరి వేటాడి వేటాడి చంపేస్తున్నారు.
దాని మీద వాళ్ళు మేము చర్చలకు సిద్ధమన్నా కానీ వింటలేదు. అంతవరకు ఓకే, ఇది బాగానే ఉంది. ఈ మ్యాటర్ పక్కన పెడితే ఇక్కడ సైన్యం మొత్తం ఎక్కడుంటే అక్కడ ముష్కర్లకు ఇదే అలుసుగా వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మీరు అడగాల్సింది, మీరు ప్రశ్నించాల్సింది ఏంటి? కాశ్మీర్ అనేది మనకి అక్కడ వివాదంతో కూడుకున్నది. ఎప్పటి నుంచో పాకిస్తాన్ వాళ్ళకి కావాలని మనకు కావాలని అక్కడ మన దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. అది చాలా సెన్సిటివ్ అయినటువంటి ఏరియా. మరి ఆ ఏరియాలోకి భద్రతా బలగాల కళ్ళు గప్పి లోపలికి ఎలా వచ్చారు, ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తుంది అని ప్రశ్నించాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే వాళ్ళు ఏ విధంగా వస్తారనేది ఇది లేదు, అది వేరే విషయం. కానీ అలా ప్రశ్నించాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు జనం రోడ్ల మీదకి రావాలి, జనం వచ్చి ఏం చేస్తారు? జనం మిమ్మల్ని గెలిపించారు, పవర్ మీ చేతిలో ఉంది. నిలదీయాల్సిన ఆంధ్రప్రదేశ్ తరఫున నిలదీయాల్సినటువంటి స్థాయిలో మీరున్నారు. మిగతా వాళ్ళు స్పందించారు, ఎవరో కూడా మతాల గురించి అక్కడ ప్రస్తావన చేయలేదు. హిందువుల్ని టార్గెట్ చేశారంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు హిందువే, మనది హిందుస్థాన్. ముస్లిం అయినా క్రైస్తవుడైనా లేకపోతే హిందువైనా ఎవరైనా సరే మనందరం భారతీయులం. మనకి కులం లేదు, మతం లేదు. ముఖ్యంగా నాయకులకి కులం, మతం, ప్రాంతం అనేది, భాష అనేది ఉండకూడదు. మనందరం కూడా కలిసికట్టుగా ఉండే భారతీయులం. ఇది చాటి చెప్పాలి. ఆడెవడో ఉగ్రవాది లోపలికి వచ్చి ఆ పనికిమాలోడు నీ మతం వాడికి కాల్చాడు, అయిపోయింది. అప్పుడు వాడికి సమాధానం మీరేం చెప్పాలి? అరే బాబు, మతం అడిగి కాల్చొద్దు, నువ్వు కాల్చినందుకు కాదు మతం అడిగినందుకే ఇదవుతుంది. మాది ఇది లౌకిక రాజ్యంరా, మేము మా రక్తం అంతా భారతీయుల రక్తం. నువ్వు కాల్చింది ఒక భారతీయుని, నిన్ను వదిలిపెట్టం, దెబ్బకు దెబ్బ తీస్తాం, కబడ్దార్ కాసుకో అనాలి. లేదా మీరు కనుక ఎప్పటంలో కారు మీద కూర్చొని గ్రీన్ షర్ట్ వేసుకొని వెళ్ళారు కదా, పోలీసు వాళ్ళు ఎంత ఆపినా ఆపకుండా అలా బోర్డర్కి పరిగెత్తాలి. నీతో పాటు దేశ పౌరులు కూడా కదులుతారు, రాష్ట్ర పౌరులు, ముఖ్యంగా మన రాష్ట్ర పౌరులు కదులుతారు. చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు జగ్గయ్యపేట వద్ద రెడీ రోడ్డు మీద కూర్చున్నారు, అలా కూర్చోండి. కాశ్మీర్లో ఇప్పుడు రెండరా చూసుకుందామని కూర్చోండి. మీ అందరికీ మద్దతుగా జర్నలిస్టులుగా మేము, మా దేశ పౌరులుగా, ముఖ్యంగా జర్నలిస్టులుగా దేశ పౌరులుగా మేమందరం మీకు అండగా నిలబెడతాం. అంతేలేగాని గంటలు గంటలు ఉపన్యాసాలు మతాల గురించి, మొన్నేమో హిందూ మతాన్ని నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చానన్నారు. మరి ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? మతాల ప్రస్తావన చేసి పబ్బం గడుపుకొని రాజకీయాలు చేయటం కాదు, వచ్చిన సమస్య వచ్చినట్టుగా ఉండాలి, లేనిపోయిన మత భేదాలు అనేది మీరు సృష్టించకూడదు. మీరే కేవలం హిందువుల గురించి చెబుతూ అక్కడ మీరు ఎమోషనల్ అయిపోతున్నారు. హిందువుల గురించి జరిగింది కాదు, మన భారతదేశం మీద జరిగింది ఈ దాడి. అలా చూడండి దాన్ని. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి కనీసం ఏం చేస్తుందో అర్థం కాని రీతిలో అక్కడ కాల్పులు జరిగినాయి. మన భద్రతా బలగాలు ఇంకా హై అలర్ట్గా ఉండాలి అని మీరు చెప్పాలి, కేంద్ర ప్రభుత్వానికి కూడా మన వంతున సూచించాలి. అంతేగాని సో ఇది సున్నితమైన అంశం, నేను ఇస్లాం గురించి పేరు తీసేందుకు మాత్రం క్రిస్టియన్ గురించి అని ఎందుకు ఎత్తి చెబుతున్నాను అని ఏంటి? కుల రాజకీయాలైనా పర్లేదు కానీ మత రాజకీయాలు అత్యంత ప్రమాదకరం. మీ ప్రస్తావన ఎక్కడ మొదలైంది, మీరు ఎటు పోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఒక్క హిందువులు ఒక్కళ్ళు ఓట్లేస్తే మీరు గెలవలేదు. డిప్యూటీ సీఎం పదవిలో మీరు 25కి 25 సీట్లు, లేకపోతే 20కి 20 సీట్లు, లేకపోతే 3కి 3 ఎంపీ సీట్లు మీరందరూ గెలిచింది ఒక్క హిందూ ఓటేస్తే కాదు. హిందూ ముస్లిం అని విడగొడుతున్నట్టు మీరే చెప్తున్నారు పాలకుల నోట్లోంచి అది రావటం వల్ల.
ఏ మత పెద్దో లేకపోతే ఏ పీఠాధిపతో దీని గురించి మాట్లాడితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, పట్టించుకోవాల్సిన పని కూడా లేదు. నిజమే, అలాగే జరుగుండొచ్చేమోనని. కానీ ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్న మీరు, రాష్ట్రానికి ప్రత్యామ్నాయంగా ఉన్న మీరు ఇలా మతాల గురించి మాట్లాడితే మిగతా మతాలు ఏమవ్వాలి? మీ అభిమానులు ఉండారు, అన్ని మతాల్లో అన్ని కులాల్లో మీ అభిమానులు ఉండారు, వాళ్ళు ఏమవ్వాలి? ఇప్పుడు వరకు మతాల ప్రస్తావన ఇప్పుడు రాలేదు. మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మతాల ప్రస్తావన నేరుగా మీరే ఎత్తుతున్నారు. మీ రాజకీయ భవిష్యత్తు దేవుడు ఎరుగు, కానీ రాష్ట్రాన్ని మట్టికి అతలాకుతలం చేసేలాగా మీ మాటలు మీ చేష్టలు ఇలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలామంది అభిప్రాయపడుతున్నారు హిందువుల గురించి, హిందూ చంపేశారు, లేకపోతే అక్కడ మతం వాడు చంపుతాడు, వాడు మన వీక్నెస్ని వాడు స్ట్రెంత్గా మార్చుకుంటున్నాడు. ఇక్కడ మత రాజకీయాలు జరుగుతున్నాయని వాడు గుర్తించాడు ఉగ్రవాది. అందుకే వాడు మతం అక్కడికి వచ్చి ఆ ప్యాంట్ ఇప్పు లేకపోతే లుంగి ఇప్పు అని చెప్పి చూసి మరి ముసల్మాన్ అయితే వదిలేశాడు, తెలుగువాడు అయితే కాల్చేసి వదిలేశాడు. అంటే నీ వీక్నెస్ మీద కొడుతున్నప్పుడు నువ్వు బలంగా చెప్పాల్సిన సమాధానం ఏంటి? సరే, నువ్వు మాట్లాడితే ఏదో రాజకీయ పరంగా నువ్వు మాట్లాడుకోవాలా, నువ్వు చెప్పాల్సిన పని ఏంటి? ఒరే, హిందూ అయినా ముస్లిం అయినా ఎవడైనా మా సోదరుడు రా బాబు, మీ పాకిస్తాన్ వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు, ఎంతోమందికి ఆశ్రయం మేము కల్పిస్తున్నాము, అలాంటి భారతదేశం రా బాది, అలాంటి భారతమాత బిడ్డలం రా బాబు మేము అని నువ్వు చెప్పాలి, గొంతెత్తి చెప్పాలి ఒక నాయకుడిగా. అది స్టేట్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఒక నాయకత్వ లక్షణాలు, ఒక పటిమ అలా ఉంటుంది. గంటలు గంటలు ఉపన్యాసాలు ఇస్తారు, మొదటి దానికి చివరి దానికి పొత్తుండదు. ఇప్పుడు రాష్ట్రంలో సమస్యలు ఎన్నో ఉన్నాయి, మోడీని అడగాలి మీరు. పోలవరం ఇంకా పూర్తి కాలేదు, అమరావతి ఇంకా నిర్మాణం స్టార్ట్ అవ్వలేదు, రేపు నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు, నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి ఏమిస్తారు మీరు గట్టిగా అడగాలి. పోయినసారి కనుక ఉన్నట్టు అంతా పాల్గొని చివరిలో పాయచిపోయిన లడ్డూలు ఇస్తారని ఇలా ఇలా తిప్పుకుంటూ మాట్లాడారు. మళ్ళీ తర్వాత పోయి 2019 2024లో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. అంటే మీ మాట మీద మీకే నిలకడ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు విమర్శించే స్థాయికి మీరు వచ్చారు. మీ యొక్క సంభాషణ, మీ యొక్క వాక్ చైతన్యం చాలా బాగుంటాయి. ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి మీరు ఈ మతాల గురించి మాట్లాడినప్పుడు మనలో మనకే కొట్లాటలుగా వస్తాయి. నాస్తికులుగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకే కడుపు రగిలిపోయేంత ఇదిగా ఉంటుంది. ఇలా జరుగుతున్నా హిందూ మతం మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ మతం ఎవరు చెప్పాలి? ఆ మాటలు ఎవరు చెప్పాలి? పీఠాధిపతులు చెప్పాలా, లేకపోతే ఆ హిందూ మతాన్ని ఎజెండాకు పుచ్చుకున్నటువంటి వాళ్ళు చెప్పాలి? మీది రాజకీయ పార్టీ, ప్రశ్నించడానికి పుట్టినటువంటి పార్టీ. ప్రశ్నించాలి. ఏం ప్రశ్నించాలి? రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి ప్రస్తావించాలి. మీతో పొత్తులో ఉన్న బీజేపీని, తెలుగుదేశం పార్టీని ప్రశ్నించాలి. ఇప్పటి వరకు సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని, రోడ్లు ఎందుకు వేయలేదని ప్రశ్నించాలి. ఇప్పుడు మీరు అన్నారుగా she the ship అని, మరి ఆ షిప్లో ఇప్పటికీ రేషన్ బియ్యం తరలిపోతున్నాయి చాలా చోట్ల. రేషన్ బియ్యం ఇప్పుడు ఎవరికి పేదలు తింటారు, దాని గురించి ప్రస్తావించాలి. అది కూడా మీ మంత్రే కదా, మీ జనసేన మంత్రే కదా, ఆయన ఏం చేస్తున్నారు? కోటా బియ్యం ఎవరైనా తింటున్నారా? రేషన్ బియ్యం ఎవరైనా తింటున్నారా? దాని గురించి ప్రశ్నించాలి. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు మీరు, పంచాయతీలు అన్నింటిలో బ్లీచింగ్ కరెక్ట్గా జరుగుతున్నారా? డ్రైనేజీల్లో అసలు డ్రైనేజీలు ఉన్నాయా? సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశారు, డ్రైనేజీలు ఉన్నాయా? మంచినీటి అందుతుందా? సాగునీరు అందుతుందా? రైతులకి సరైన గిట్టుబాటు ధరలు అందుతున్నాయా? వీటి మీద మాట్లాడాలి, ప్రశ్నించాలి. వస్తారు స్టైల్ గిట్ట అంటారు. ఇదివరకు అంతరం కట్టుకున్నారు, ఇక్కడ తాయెత్తు కట్టి ఎక్స్పోజ్ చేశారు, ఆ తాయెత్తు కనపట్లేదు. ఇప్పుడేమో ఎర్ర తుండు, ఎర్ర రోమాలు ఒకటి వేస్తున్నారు, ఇంత పెద్ద బొట్టు పెడుతున్నారు. మనది ఏంది, మతాన్ని ప్రచారం చేసుకోవడానికి మనం వచ్చామా? రాజకీయ పార్టీ పెట్టామా? లేకపోతే ఏదైనా పీఠం పెట్టుకుంటే పోయింది కదా.
పెట్టుకోరు. చాలామంది ఇదే భావంతో ఉన్నారు మన రాష్ట్ర ప్రజలు. ఒక హోటల్ దగ్గర టీ తాగుదామని మేము అయితే ఫీల్డ్ వర్క్లో అక్కడ మాట్లాడుకుంటున్నారు. అందరూ మీ అభిమానులే, వేరే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. మీ అభిమానులు ఏంట్రా బాబు, మన పవన్ కళ్యాణ్ గారికి ఓటేసాం, 25కి 25 గెలిపించాం, ఇంకేముంది, పార్టీని బలోపేతం చేస్తాడు, గ్రామాల్లో కమిటీలు వేస్తాడు, మనకు కూడా అవకాశం వచ్చింది అనుకున్నాం. ఏనేమో అక్కడ తిరుగుతున్నాడు, గ్రామాల్లో పట్టించుకున్నాడే లేడు, ఒక ఏఎంసీ పదవిలో ఏమీ రాకుండా ఏదో మనకేదో నామక వాస్తీకి ఇస్తున్నారు, మరి పదవులన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, మనవాడే మెదలకుండా ఉంటున్నాడు, ఒక పార్టీకి ఒక దిక్సూచి లేకుండా లేదు, ఏంటి ఏమో ఏం అర్థం కాక గ్రామ కమిటీలు ఎంత మట్టుకే లేదని వాళ్ళు చర్చించుకుంటున్నారు. మనం గెలిచామా, ఇక అయిపోయిందా, మతాల గురించి మాట్లాడామా? మతాల గురించి ప్రస్తావన చేసి ఎంతవరకు మీరు రాజకీయాలు చేస్తారు? క్రిస్టియన్లు మీకు ఓటేశాడు, ముస్లిం మీకు ఓటేశాడు. సో ఇవన్నీ ఇప్పుడు కొన్ని టీవీ ఛానల్స్ కూడా ప్రసారం చేసినాయి నిన్న మీ లైవ్ని. హిందూ మతం జోలికి వస్తే ఊరుకోము అదని ఇదని కంప్లైంట్స్ పెట్టి చేశారు. ఏదేమైనా మత రాజకీయాలు కరెక్ట్ కాదు. మీ ఆంధ్రప్రదేశ్కి మూడో దిక్కు మీరే. ఎందుకంటే పవన్ కళ్యాణ్, జగన్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నెక్స్ట్ మీరే. వాళ్ళిద్దరం చూశారు, మిమ్మల్ని కూడా ప్రజలు చూడాలనుకుంటున్నారు. ఇలా మీరు ఒకే మతంలో పోతే ఒక మతం మీకు పట్టం కడతారని ఉండరు. జనాలు చాలా తెలివిగలవాళ్ళు ప్రజలు. అలా ప్రజలు తెలివిగలవాళ్ళు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు పరిమితం చేశారు. మీకు కూడా ఇదే, ఆయనకన్నా 11 వచ్చిన అంత ఇమేజ్ ఉన్నవాడికి ఇంకా ఓట్లు పర్సంటేజ్ ఉందనుకోండి, ఎలా గెలిచారో అందరికీ తెలుసు అనుకోండి, పర్సంటేజ్ ఉంది, ఆయన కించపరిచే మాట్లాడతలేదు. కాబట్టి మీ రాజకీయం మీరు సాగించాలంటే అందరితో మంచిగా ఉండాలి, అన్ని మతాలు సమానమే. మనం భారతీయులం, భారతీయుల మీద కాల్పులు జరిగారు ఆ ఉగ్రవాదులు, అసలు వాళ్ళు ఎలా వచ్చారు, రాకుండా ఏం చేయాలి? అలాగే ఇక్కడ మావోయిస్టుల మీద కాల్పులు జరుపుతున్నారు, వాళ్ళు వేసే అడుగులు ప్రమాదకరమైనయే, వాళ్ళు జనజీవనంలో ఉండటం ప్రమాదకరమే. కానీ వాళ్ళు ఒక చర్చలకు పిలిచారు, ఆ చర్చలకు పిలవాలని మీరు కూడా చెప్పండి. అదేవిధంగా మన సైన్యం మొత్తం ఇక్కడ ఉంది, మావోయిస్టుల సంగతి పక్కన పెట్టండి, అది కాల్చుకుంటారో ఉంచుకుంటారో తర్వాత సంగతి. వాళ్ళు మన భారతీయ పౌరులు ఆలోచించాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. ఇక్కడ సైన్యం మొత్తం ఇక్కడ ఉన్నట్టుగా చెప్తున్నారు, మరి అక్కడేంటి బార్డర్లో లేనని చెప్పి వస్తున్నారు. కాబట్టి అక్కడ సైనికుల ఫోర్స్ పెంచి నరేంద్ర మోడీ గారికి మీరు కూడా చెప్పండి, మన దేశంలో ఎలాంటి జరగకుండా ఉండాలని చెప్పండి. సో ఏదేమైనా మతపరమైన రాజకీయాలు చేస్తే మీ మనుగడకి ముప్పు వస్తుంది, మీ ప్రజలు మీ వైపు చూసే రోజులు ఇక దొరకవు, మీ పార్టీ మళ్ళీ మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది జై హింద్, జై భారత్ మాతాకి జై.